హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈరోజైతే నా టెర్రస్ గార్డెన్ అంటే మిద్దె పైన చిన్న గార్డెన్ స్టోరీని అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఇప్పుడు నేను పైకి ఎందుకు వచ్చానంటే మా ఎదురుగున్న వాళ్ళు క్రోటన్ మొక్క చాలా బాగుందండి, వాళ్ళు కింద వేశారు, చాలా బాగా గుబురుగా వచ్చింది. సో నేను ఒక 2 మొక్కలు అడిగాను, వాళ్ళు ఇచ్చారు. దాన్ని నాటుదామని పైకి వచ్చానండి. క్రోటన్ మొక్కలు ఎలా ఉన్నా కూడా బాగా నాటుకుంటాయి కదా. సో కానీ పూల మొక్కలు, పండ్ల మొక్కలతో మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలండి. సో నాకైతే గార్డెన్ అంటే చాలా ఇష్టం. ఇప్పటి వరకు కూడా ట్రాన్స్ఫర్స్ వల్ల నేను ఒక 2 కుండీలు 3 కుండీలు అలా పెట్టుకుని ఆనందపడేదాన్ని. కానీ ఇప్పుడైనా ఇల్లు కట్టుకున్నాం కదా, బాగా గార్డెన్ పెంచుకుందాము అంటే ఎక్కడండి, మా ఇంటి ప్లేస్ అయితే స్థలాభావం వల్ల అసలు నాకు కింద ఎక్కడ పెంచుకోవడానికి లేదు. సో 30-40లో నేను ఇల్లు కట్టుకున్నాను. అది కింద డబుల్ బెడ్రూమ్ హాలు కిచెన్ వచ్చింది. కింద ఎక్కడ కొంచెం ప్లేస్ ఉంది, పైనైనా కొంచెం పెంచుకుందాము అని అనుకున్నాను. కానీ పైన కూడా సింగిల్ బెడ్రూమ్ అయితే కట్టామండి. ఫ్రంట్ ప్లేస్ అంతా కూడా కేవలం మొక్కల కోసమే వదిలేశాను. సో స్లాబ్ అనేది ఒక 3/4 వరకు వేసి 1/4 వరకు వదిలేశాను. వచ్చిన వాళ్ళు చాలామంది అనేవారు, ఏంటి ఈ ప్లేస్ ఇలా వదిలేసావు, చక్కగా పెద్ద హాల్ వచ్చేది, పెద్ద కిచెన్ వచ్చేది, ఎందుకు ఇలా వేస్ట్ చేసుకున్నావని. కానీ నా ఆశ ఎలా తీరుతుందండి, ఎక్కడా ప్లేస్ లేదు. కనీసం పైన కూడా కొన్ని మొక్కలు వేసుకోకపోతే ఇంకింతే, ఎప్పటికీ నా ఆశ తీరదనే ఒక ఉద్దేశంతో నేను పైన అయితే ఫ్రంట్ అంతా కొంచెం ప్లేస్ వదిలేసుకున్నాను. దాంట్లో చాలా వరకు కుండీలు పెట్టానండి, చాలా మంచి మంచి మొక్కలే పెట్టుకున్నాను నా వరకు నేను. యాక్చువల్గా ఏంటంటే మనము మార్కెట్ నుంచి అంటే మొక్కలు కొని తీసుకొచ్చి వస్తుంటాం కదా, సో అవి మట్టితో వస్తాయి. మన అక్కడ వాతావరణానికి మనకి ఇక్కడ వాతావరణానికి సెట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుందంటండి. అందుకని వాటిని అలాగే పక్కకు పెట్టేసి ఒక 2-3 డేస్ తర్వాత నాటుకోవాలంటారు. సో నేను అలాగే నాటాను. అలా నాటడం వల్లే కొన్ని మొక్కలు అయితే చాలా బాగా స్టాండ్ అయినాయండి. పూల మొక్కలు, పండ్ల మొక్కలు ఎస్పెషల్లీ మనం అలా చేసుకోవాలి. అదే క్రోటన్ మొక్కలు అయితే కనుక ఎలా ఉన్నా కూడా మనకి బతికేస్తాయి. ఇప్పుడైతే మాత్రం ఒక కుండీ ఖాళీగా ఉంది. మొన్న కొంచెం పైన వర్క్ చేస్తే 2-3 మొక్కల్లో సిమెంట్ అది పడిపోయి ఒకలా అయిపోతే తీసేశాను. సో కుండీలు ఖాళీగా ఉన్నాయి, అందులో ఈ క్రోటన్ మొక్క అయితే పెట్టేస్తున్నానండి. సో నాకైతే ఫీవర్గా ఉంది, అయినా కూడా మొక్కలు ఎవరైనా ఇచ్చారంటే కనుక ఓపిక చేసుకుని మరీ నాటేస్తూ ఉంటానండి. మనకి తెలియకుండానే ఒకలాంటి ఉత్సాహం వచ్చేస్తుంది మొక్కలంటే. ఎవరికైనా అంతే, నాకనే కాదు ఎవరికైనా సరే ఆ ఫీలింగ్స్ ఉంటాయి మొక్కల మీద. సో అదండి, ఇప్పుడైతే నాటేశాను మొక్కని. నేను చాలా వరకు కూడా ఎలా అంటే కొన్ని టబ్స్ పెట్టాను, కొన్ని ఒక 4-5 పెయింట్ బకెట్స్లో వేశాను. మిగిలినవన్నీ కూడా సిమెంట్ కుండీలు కొని దానికి ఒకసారి పెయింట్ వేసేసి చిన్న చిన్నగా ముగ్గు పెట్టుకుని వేసుకున్నానండి. అవి చాలా కాలం ఉంటాయని. ఎందుకంటే సిమెంట్ కుండీలకైతే మనం ఎస్పెషల్లీ కింద ప్లేట్స్ అవి పెట్టక్కర్లేదు, మనం స్లాబ్ పైన పెడుతున్నాం కదా. సో అప్పుడు మనకి ఈ సిమెంట్ కుండీలు అయితే కనుక కింద 3 కోళ్ళు కింద వస్తాయి. దానివల్ల మనకి కింద ప్లేట్ ఏం పెట్టక్కర్లేదు, మనము సఫిషియెంట్గా వాటర్ పోసుకుంటే సరిపోతుంది. అదే మనం కుండీలు ఈ చివరి పెట్టాను చూడండి, పాలకూర వేసాను, ఆ కుండీ అయితే కనుక కంపల్సరీ కింద ప్లేట్స్ ఉండాలి.
టబ్స్ కూడా కింద ఏదో ఒక అరేంజ్మెంట్ చేసుకోవాలి. నేనైతే ఇల్లు కట్టేటప్పుడు పరంజీలు వాడతారు కదా, సో వెదురు కర్రలతోటి వాటిని పెట్టేసి కింద టబ్స్ పెట్టేశాను. కొన్నాటికేమో ప్లేట్స్ పెట్టాను. వీటికి ఈ సిమెంట్ కుండీలకైతే ఏం పెట్టలేదండి, అలా వదిలేశాను. ఇదైతే పచ్చిమిరపకాయల మొక్క అండి, చిన్న మొక్క, మొన్నే పాతాను. మన ఇంట్లో ఉన్న వస్తువుల్ని ఉపయోగించి వాటికి వచ్చే పెస్టులు కూడా మనం నివారించవచ్చని నేను నేర్చుకున్నానండి. సో అలా ఫాలో అయిపోతున్నాను. ఇవైతే కనుక స్వీట్ లెమన్ చెట్టు, ఇది బాగానే వస్తుంది. చాలా అంటే చెట్టు బరువు ఎక్కువైపోయింది కాయలతోటి. సో పాదులు పెట్టుకుందామని ఒక ఐరన్తో ఒక ఫ్రేమ్ చేయించి దానికి తాళ్ళు కట్టుకున్నాను. సో ఇప్పుడైతే మనీ ప్లాంట్ మొక్కే పెట్టాను. ఇంకా పుదీనా వేసానండి. పుదీనా 3-4 కుండీల్లో వేసుకున్నాను, ఎందుకంటే మనకు పుదీనా ఎక్కువ అవసరం వస్తాయి పచ్చళ్ళకైనా బిర్యానీకైనా దేనికైనా కూడా. ఇది పచ్చిమిరపకాయల మొక్క అండి. ఈ పచ్చిమిరపకాయల మొక్క చూసినప్పుడల్లా నాకు భలే సంతోషం వేసేస్తుంది. ఎందుకంటే ఎప్పుడు నేను ఏ ఏ ఏ కాయగూరలు శుభ్రం చేయాలన్నా కూడా గంట సేపు ఉప్పులో వేసి ఉంచి అలా పెట్టి ఇలా పెట్టి రకరకాలుగా కడుగుతూ ఉంటాను. ఇలా మన చెట్టు నుంచి మనం తెంచుకుని గబగబా వాటర్ కింద కడిగేసి కనుక వండేసుకుంటే ఎంత పని తగ్గినట్టు ఉంటుంది కదండి. అందుకనే నేనేం మందులు కూడా ఏమీ వేయట్లేదండి, పెస్ట్ కంట్రోల్ మందులు ఏం వేయట్లేదు. ఇంట్లోనే ఆర్గానిక్గా అంటే ఎప్సమ్ సాల్ట్ అని, బోన్ మీల్ పౌడర్ అని, వర్మీ కంపోస్ట్ అని ఇవే వాడుతున్నాను. వీటి వల్ల ఏంటంటే మనకి మొక్కలకి మంచి ఆరోగ్యమే కాకుండా మనకు కూడా చాలా బెనిఫిట్స్ అండి. ఎందుకంటే ఆ గాలి మనం ఎక్కువ అక్కడ గడుపుతున్నప్పుడు ఆ గాలి అది మనం కనుక మందులు వేసామంటే ఆ గాలి అది మనకి తగులుతుంది, దానివల్ల మనకి కూడా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అదే మనం ఆర్గానిక్గా మనం అన్నీ వేసుకున్నామంటే కనుక ఎంతసేపు అక్కడ ఉన్నా కూడా మనకి ఏ ప్రాబ్లమ్స్ రావనేది నా ఉద్దేశం. అందుకనే అలానే పెంచాలని డిసైడ్ అయిపోయానండి. సో ఎక్కువేం పెట్టలేదండి, చాలా తక్కువే పెట్టాను. ఎందుకంటే ఇంకా నాకు కొంచెం అలవాటు అవ్వాలి. ఎప్పుడూ 3-4 కుండీలే తప్ప ఎక్కువ పెట్టలేదు కదా. సరే ఇప్పుడైతే కొన్ని ఒక 6 టబ్బులు, ఒక 20 కుండీలు, కొన్ని గ్రో బ్యాగ్స్, కొన్ని పెయింట్ బకెట్లు అలా పెట్టాను. సో ఓవరాల్గా ఒక 50 అయితే పెట్టానండి. కింద ఇంకొంచెం చిన్న గార్డెన్ కూడా పెంచుకున్నాను. కింద వేసుకోవడానికి లేదని గోడకి ఫిక్స్ చేసేసుకున్నాను, అది మళ్ళీ చూపిస్తాను. సో ఇక్కడైతే కనుక ఇది నాకు ఎవరో గిఫ్ట్గా ఇచ్చిన మల్బరీ చెట్టు అండి. దీనికి ఎందుకో పూత పెద్దగా ఉండట్లేదు, చిన్ని చిన్ని కాయలు వస్తున్నాయి. అదే ఫస్ట్లో నేను ఒకటి కొన్నాను మల్బరీ చెట్టు, దాని కాయలు అయితే బాగుంటున్నాయి, రోజుకి 3-4 వస్తున్నాయి. ఇదేమో స్టార్ ఫ్రూట్ మొక్క. చిన్న చిన్న బ్యూటిఫికేషన్ కోసము అంటే మొక్కలు ఎక్కువ పెట్టలేదండి ఫస్ట్. ఎందుకంటే మనకి పళ్ళ చెట్లు, వెజిటేబుల్ చెట్లు పెట్టామంటే కనుక అవి మనకి కొంచెం అలవాటు అయ్యి అవి స్టాండ్ అయ్యేసరికి నెమ్మదిగా ఈ చామంతులు, గులాబీలు అవి పెట్టుకోవచ్చు. ఫస్ట్ అయితే మాత్రము కొంచెం పెద్ద పెద్ద మొక్కలు పెంచుకుంటే బెస్ట్ అని నేను ఇవి పెట్టానండి. ఇది మల్బరీ చెట్టు, దీనికి ఒక రోజుకు 2-3 కాయలు వస్తాయి, నాకు సరిపోతాయి. చాలా ఆనందంగా ఉంటుంది నాకు ఈ కాయలు తిన్నప్పుడల్లా. పెద్ద పెద్దవి కూడా వస్తాయండి. ఇది నేను ఫస్ట్లో కొని వేసాను, చాలా బాగుంది. సో ఎక్కడా కూడా కింద పెట్టలేదండి, స్లాబ్ మీద. ఇది పరంజి, ఇల్లు కట్టేటప్పుడు ఉంటాయి కదా, సో అవి చాలా ఇచ్చేసాను, ఒక 2-3 ఉంచుకున్నాను.
తక్కువ ప్లేస్లో ఎక్కువ మొక్కలు పెంచుకోవడమే కాకుండా మన మెదడుకి మంచి ఎక్సర్సైజ్లా ఉంటుంది ఈ టెర్రస్ గార్డెన్ అనేది. మీరేమంటారు ఫ్రెండ్స్?
పుదీనా చెట్టు అయితే ఇలా పైకి వచ్చినప్పుడల్లా ఒక 2-3 తెంచుకుని కడిగేసుకుని నోట్లో వేసేసుకుంటూ ఉంటాను.
పక్కనేమో ఎక్సర్సైజ్ చేసేది కూడా కుండీలు పెట్టడానికి వాడేసానండి. ఇదేంటంటే పేనుబంక అది వచ్చినప్పుడు కనుక మనకి కొంచెం షాంపూను నెక్స్ట్ ఏమో నీమ్ ఆయిల్ కలిపి స్ప్రే చేస్తే అవి చాలా వరకు కంట్రోల్ అయిపోతున్నాయండి. కుంకుడుకాయ రసంలో షాంపూ కలిపి వేసినా కూడా బాగా కంట్రోల్ అయిపోతుంది. ఇది డ్రాగన్ చెట్టు అండి, చిన్న మొక్క తీసుకొచ్చి వేసాను. ఇప్పుడైతే స్టెమ్స్ వచ్చి బాగానే ఉంది. ఇది ఏమవుతుందో నాకు తెలీదు, అసలు కాయలు కాస్తాయో లేదో తెలీదు. బట్ దీనికైతే నేను మంచిగా ఒక పెద్ద పెయింట్ బకెట్లో వేసానండి. వేసి దానికి ఒక సందు ఉంది, సన్న సందు, ఆ సందులో పెట్టేశాను. ఏదైనా కానీ ఒకటి మాత్రం నాకు బాగా అర్థమైందండి, రోజు వాటిని చూస్తూ కంపల్సరీగా పైకి వచ్చి నీళ్ళు వేయకపోతే కనుక రెండో రోజుకి అవి వాడిపోయి మనం పైకి వచ్చినప్పుడు అవి మనల్ని ఎక్కిరిస్తూ ఉంటాయండి. అది మాత్రం నేను 2-3 సార్లు చూశాను. సో అందుకని కొంచెం కూడా నెగ్లెక్ట్ చేయకూడదని డిసైడ్ అయిపోయాను. పాపం వాటర్ పోసేస్తే అవి నెక్స్ట్ డే మనం వచ్చేసరికి అలా నవ్వుతూ కలకలకలా కనిపించేస్తూ ఉంటాయి. అది ఫ్రెండ్స్ నా terrace garden story. Thank you friends.